ప్రతాప్ నాని గారు గెలిచారు, 5 సంవత్సరాలు అవుతుంది. మొన్న వచ్చారంట ఒకసారి, నేను లేను లేకపోతే అడిగేదాన్ని ఆయన్ని. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి మా కాలనీలో కనపడ్డారు. గెలిపించుకున్న ఆయన అట్టగానండి పనిచేసేది మాకు. ఓట్లు వచ్చేటప్పుడు మాత్రం ఇంటికింటికి తిరుగుతారు, అడుగుతారు, ఇక అంతే, మళ్ళీ కనపడరు మాకు.
నీళ్ళు వస్తేనే పట్టించుకోరు.
డ్రైనేజీలు కావాలి. ఈసారి ఓట్లన్నీ ఆపేస్తాం, కాలనీ మొత్తం ఆపేస్తాం. మాకు డ్రైనేజీలు కావాలి ముఖ్యంగా.
ఎందుకనమ్మా ఓట్లు ఆపేయకూడదు కదా?
మరి ఆపేయకపోతే ఇంక మా పని జరగట్లేదండి, అసలు ఒక్క పని కూడా జరగట్లే. మొన్నైతే డ్రైనేజీ నీళ్ళు వస్తే కౌన్సిలర్కి చెప్పి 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 ఇసిగిపోయాం. ఇప్పుడు కూడా అట్టగా వస్తున్నాయి నీళ్ళు. పైపు మారుతా అన్నాడు, రేపు వస్తా అంటున్నాడు, ఎల్లుండి వస్తా అంటున్నాడు. కానీ డ్రైనేజీ నీళ్ళు పోసుకొని చిన్న పిల్లోడు కూడా బొబ్బలు బొబ్బలు వచ్చేసింది.
చెప్తుందండి మాకు చెబుతా అక్కడ చెప్పుకుని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ మా బతుకు గురించి, మా బజార్ గురించి పెద్ద చెప్పినా చెప్పి మాకు సిగ్గేస్తుంది ముందు చెప్పుకుంటా అక్కడ. కానీ తీరే అయితే సమస్యలు చెప్పుకోవచ్చు 10 సార్లు, తీరని సమస్యలు 100 సార్లు చెప్పినా ఎందుకు బరువు పోతుంది మీ ముందు. మీరు వస్తారు, ఇప్పుడు మీ ముగ్గురు చెబుతాం, మీరు వెళ్ళిపోతారు, ఇంకో ముగ్గురు వస్తారు, వాళ్ళు చెబుతాం, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకొచ్చిన అందరూ
రావు. డ్రైనేజ్ చెత్త
ఏం తాగాలండి?
చెత్త వాళ్ళు నీళ్ళు రాకపోతే ఏమెట్టి వాడుకుంటాం?
కాలనీ ఎన్టీఆర్ కాలనీ ఇచ్చారు, డ్రైనేజీలు లేవు, వాటర్ కరెక్ట్గా రావట్లేదు. 10 రోజులకు 15 రోజులకు ఒక ట్రిప్ వస్తుంది వాటర్ అవుతున్నా. కానీ మళ్ళీ ఇంటి పనులు కరెంటు బిల్లు మాత్రం నిమిషాల ప్రకారం వసూలు చేస్తున్నారు, కట్టించుకుంటున్నారు, అన్ని రేట్లు పెంచేశారు. అవుతున్నా మాకు సదుపాయాలకి చాలా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళు పోవటానికి ఇబ్బంది అయిపోతుంది, నీళ్ళు పోవటానికి ఇబ్బంది అయిపోతుంది మాకు. పోయి చెప్తూనే ఉన్నాం. మున్సిపాలిటీకి వెళ్ళి అడిగినా కానీ కనపడుతున్నా వస్తారులే చేస్తారులే అని అంటారు అంతే. ఇక ఏదైనా అడావుడి చేసేవారు ఆ తెల్లారు కనపడతారు, ఇక రెండో మూడో రోజు కాంచి యథాగతి సదామావుడే అవుతున్నా. మరి విపరీతమైన దోమలు, అసలు పిల్లలు కూడా సాయంత్రం పడితే ఇక్కడ రోడ్డు మీద నుంచుంటే అవకాశం లేదు, ఎరగొట్టేస్తున్నాయి దోమలు. బాగా నీరు సదుపాయం, డ్రైనేజీ సదుపాయం మాకు లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రభుత్వం మరి మమ్మల్ని ఏం చేస్తాం? అదేమంటే ప్రతాప్ నాయుడు గారు మమ్మల్ని చూస్తాడు చూస్తాడు చూస్తాడని కుళ్ళి కుషించి మగ్గిపోతున్నాం ఇక్కడ ఎండలకి. మమ్మల్ని చూసింది లేదు, మేము చేసింది మేము సంతోషంగా ఉండదు లేదు. అదేమంటే నిన్నగా మొన్న వచ్చారు అధికారులు, నేనున్నాను అంటున్నారు. ఏమన్నారు? అల్లాడు ఆకులు మేస్తున్నామండి.
ఎందుకు పక్కన ఇటు వణికిపోతాడు
మా ఇంటి పేరు ఇంగూరమణ. మరి మేము ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అంతా మా బాగోదండి. నీళ్లు ఇంటి నిండా నీళ్లు ఉండేవి. మరి కొంచెం ఇప్పుడు సాదర గారు వచ్చాక కొద్దిగా బాగు చేశారు. వాటర్ రావట్లేదు, కొంచెం ఇంట్లోకి బాగానే ఉంటున్నాం, శుభ్రంగా ఉందండి. ఇప్పుడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సాదర గారు వచ్చాక 4000 ఇస్తున్నారండి. 4000 ఇచ్చారు, కొద్దిగా అలా అలా బతుకుతున్నాం.
వందనాలండి. నా పేరు ఇలా శంసమ్మ. ఇదివరకు రోడ్డు అమ్మకి నడవాలంటే చండాలం ఉండేది. అసలు వెళ్తాకు కూడా భయం వేసేది, పాములు ఉంటాయేమని. ఇప్పుడు సార్ గారు వచ్చాక శుభ్రంగా రోడ్లు శుభ్రంగా పడ్డాయి. మాకు నీళ్లు కూడా చక్కగానే అందుతున్నాయి. ఇళ్లల్లో కూడా నీళ్లు వచ్చాయి. పాములతోటి కూడా ఉండేవాళ్ళమే. అట్టడితే ఇప్పుడు సార్ గారు వచ్చిన కాడి నుంచి రోడ్లన్నీ శుభ్రం పడ్డాయి. మా ఆయనకి పింఛను వచ్చింది, 4000 వస్తాయి. ఆ 4000 పెట్టి అట్టగా జరుపుకొని చేస్తున్నామండి. ఎవరికి మురికి నీళ్ళతోటి రోగాలు వచ్చి రొప్పులు వచ్చి అల్లాడిపోయేవాళ్ళము. ఇప్పుడు అంతా శుభ్రంగా ఉంది కాబట్టి అందరం బాగానే ఉంటున్నాము. మాకంతా పుష్టిగానే జరుగుతుందండి. మా ఆయనకు 4000 ఇస్తారు పింఛన. నేను ఇళ్లలో పనికి వెళ్తానండి. మేము ఇల్లు కట్టుకుంటానికి పరిస్థితి లేక మా ఇల్లు ఇట్లా తాటిబద్దలతో ఇట్లా ఉంటుందండి. మాకు గోడలు ఉంటే పాములు రావు, గోడలు లేవు కాబట్టి పాములు వస్తున్నాయండి. మా పరిస్థితి ఇదండి. నా పేరు చంచమ్మ అండి. ఇప్పుడైతే భయం లేకోకుండా ఉంటున్నామండి. ఇదివరకు అయితే భయం వేసేది, బయటకు రావాలన్నా ఇంట్లో ఉండాలన్నా భయం వేసేది. ఇప్పుడు అంతా శుభ్రంగానే ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ అంతా నీళ్ళే అయ్యా. ముందు అక్కడ ఉంటాయి నీళ్ళు. నాకు పేరు కృష్ణయ్య, నంబూరు కృష్ణయ్య. ఏంది అక్కడ ఉంటాయి అన్నీ అయ్యా. సార్ గారు వచ్చారు, నీళ్ళే లేవయ్యా. అటు పాములు, మళ్ళీ పాములు అయ్యా. అది అంతా కంపేది, కంపలో పాములు వస్తుంటాయి. మేము చూస్తూ ఉంటాం అయ్యా. అయ్యా తీయండి అయ్యా తీయండి అంటే కంపలు పాములు మొత్తం వస్తుంటాయి అయ్యా. ఏంది ఆ సార్ గారు వచ్చారు, బాగుందయ్యా. ఏంది కాలు నీళ్ళు లేవు, ఏమి లేవు అయ్యా. బాగున్నామయ్యా. హాయిగా.